శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా జగిత్యాల పట్టణంలోని గీతా విద్యాలయం పాఠశాలలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతం పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకురాలు గడ్డల లక్ష్మి, పుష్పారెడ్డి, మధురిమ, భానుప్రియ, మామిడాల కవిత, సోమలక్ష్మి మరియు మహిళలు, స్కూల్ టీచర్స్, పిల్లలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల వాతావరణం అంతా పండుగ వాతావరణం సంతరించుకుంది.
నీరాజనం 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 కర్పూరాన్ని పద కలలకు నీరాజనం జగతి నలమేల్మంగా చక్కదనములకెల్ల జగతి నలమేల్మంగా నిగుడు నిజ శోభనకు కాంబానీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీ శంభోరాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ సిరులి శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ మంగళారతి నిత్య కళ్యాణివమ్మ కాత్యాయనివమ్మ కాపాడవమ్మ శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ శ్రీ చండీ కాంబానీకు జయ మంగళారతి శుభ మంగళ మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గౌరీ దేవ్యే నమః. వరలక్ష్మీ దేవి నమో నమః. నిత్య పద్యాంగ మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీనివాసాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే. నీటిని చూపించడమ్మా. నమస్కరోమి. హారతిస్వరమ్మ. శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయప్రహారాబ్దే భక్ష్య బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీమాన్ గోత్రనామధేయస్య అగస్త్య మహర్షి గోత్రోద్భవస్య ఇంటి పేరు భోగ వంశోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య శ్రావణీ నామ్ని శ్రీశాన్ నామధేయస్య దిశా గాయత్రీ నామ్ని సహకుటుంబానాం సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య వీర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాన్ని ఫలసిద్ధ్యార్థం వృత్తి ఉద్యోగ వ్యాపార అత్యంత ఆనుకూల్యత యోగ్యత ఫలసిద్ధ్యార్థం శ్రీ వరలక్ష్మీ దేవత కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యార్థం.
ఓం యా ప్రణీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రస్తాస్థానమంచంతగుమ్మసః. శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః. నిత్య మధ్యాహ్నకాల నాలుగు శంకర నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. అతః నమస్కరోమి. పూజ అయిపోయింది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమ్మవారు శ్రావణి.
విద్యామాతాజీ ఒకసారి ఎయిత్ నైన్త్ పిల్లలు రమ్మని చెప్పండి. ఆత్మీయ పోషకులందరికీ అలాగే శ్రేయోభిలాషులందరికీ కూడా మాతృమూర్తులందరికీ ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మొదటి స్వాగతం పూర్తి విద్యాపీఠం గీతా విద్యాలయంలో సుమారుగా జగిత్యాల యాభై సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి విషయం ఇది. కాబట్టి అలాంటి కార్యక్రమంలో చాలా మంది మహిళలు గతంలో వచ్చేటువంటి పరిస్థితి మన మన శిశు మందిరాలలో మన మన గీతా విద్యాలయంలో ఉండేది. కానీ కాలక్రమేణా మనం చేసినటువంటి ఆనాటి కార్యరూప ఫలితంగా ఈరోజు అడగగానే పిలవగానే ప్రత్యేకంగా మన ఆహ్వానాన్ని మన్నించి శ్రీమతి శ్రీ భోగ శ్రావణి గారు, శ్రావణకయ్య జగిత్యాల ముద్దు బిడ్డ, జగిత్యాల ఆడబిడ్డ మనందరికీ బాగా సుపరిచితులే. వారు రావడం అందరికీ ఆనందదాయకం. వారి గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. చాలా కష్టపడే మనస్తత్వం, అలాగే ఒక మంచి నాయకత్వం చేయగలిగేటువంటి గుణం. కాబట్టి ఇవన్నీ కూడా సద్గుణాలు అంటాం కదా, ఆ సద్గుణాలన్నీ కూడా వారిలో నింపి ఉన్నటువంటి మన ఆడబిడ్డ మన దగ్గరికి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఆనందదాయకం. అలాగే మనందరిని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు నుంచి ఒక ఐదు నిమిషాలు మాట్లాడి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మవారి కృపా కటాక్షలు అందరిపైన ఉంచాలని చెప్పి మళ్ళీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ప్రసంగించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. దాన్ని అందరూ కూర్చోవాలి, వెనుక కూర్చున్న అందరూ కూర్చోవాలి. బయట ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి లోపలికి రావాలి. అలాగే ఈ కార్యక్రమంలో చాలా మంది అక్కడికి సంబంధితులు, కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము పేరు పేరున కూడా. వారి ఇక్కడ కమిటీ కార్యదర్శిగా, సెక్రటరీగా వారు మార్గదర్శనం చేస్తున్నారు జరుగుతుంది. అలాగే చాలా మంది పోషకులు వచ్చారు.
శ్రీ శ్రీమతి శ్రావణక్కయ్య గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరినీ ఉద్దేశించి.
చేస్తూ ఉంటాము. ఇది అందులో కూడా అన్నిటి ఉద్దేశం ఏంటంటే మంచి సంస్కారవంతమైనటువంటి ఒక సమాజాన్ని నిర్మాణం చేయాలి. ఇందాక చారుమతి కథ చెప్పారు. ఆ ఊరిలో అంతమంది ఉండగా ఒక చారుమతికే వరలక్ష్మి మాత ఎందుకు కనిపించింది? ఆలోచించారు ఎప్పుడైనా? ఆలోచించారు. చారుమతికే ఎందుకు కనిపించింది వరలక్ష్మి మాత, మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించలేదు? కారణం ఏంటంటే ఆ యొక్క చారుమతి అంటే ఆ ఇంట్లో ఒక సంస్కార ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అత్తమామ దేవుళ్ళలాగా చూసుకునేది. మనం కూడా మన ఇంటిని ఒక సంస్కార కేంద్రంగా తయారు చేసుకోవాలి. కొంచెం ఫోన్ తగ్గించుకోండి, అవసరం ఉంటే వాడండి. మన పిల్లలలో సంస్కారాన్ని పెంచాలి. మనం ఎప్పుడైతే పిల్లల సంస్కారం పెరుగుతుందో వాడు మంచి కుటుంబానికి సమాజానికి చేయండి.
ఈ సందర్భంగా శ్రీ శ్రావణ శ్రీమతి శ్రావణక్కయ్య గారికి మా కార్యదర్శి గారు చిన్న చిరు మా జ్ఞాపికగా స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం.
ఎప్పుడు కూడా వస్తూ ఉండాలి.